హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి సైట్ మీ ముందు తీసుకొచ్చాను అనేసి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. చాలా మంచి సైటు, అందులోని చాలా కాస్ట్లీ ఏరియాలో, చాలా కాస్ట్ ఎక్కువగా ఉండే ఏరియాలో ఈ సైట్ అయితే ఉందండి. ఈ సైట్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ అండి. దయచేసి గమనించండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే, మీ ప్రాపర్టీ ఏదైనా మీరు ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, ఇలాంటి మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ ఏదైనా ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఏ సిటీలో అయినా సరే మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే సంప్రదించండి. నేను మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా మాత్రం ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నేను వివరాలన్నీ తెలియజేస్తాను. ఈ సైట్ ఆల్రెడీ మీరు చూశారు, north and east corner site అండి. దీని రోడ్లు వచ్చేసరికి ఒకటి 33 అడుగుల రోడ్డు, ఒకటైతే 40 అడుగుల రోడ్డు అండి. ఇది కొలతలు వచ్చేసరికి మాత్రం 45 ఫేసింగ్, అది ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి 45, అలాగే నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి 75, 375 గజాల్లో ఈ సైట్ అయితే ఉందండి. ఇది రెండు ఇల్లులు కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఎలా అంటే 45 ఇంటూ 75, 75 రెండు భాగాలుగా విభజిస్తే మనకి ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం 35 35 వస్తుంది కాబట్టి అండి మనకి ఈజీగా రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. అలా చూసుకుంటే 187 గజాలు ప్లస్ 187 గజాలు రెండు సైట్లుగా వస్తుందండి. మీకు నచ్చిన నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు ఈ సైట్లో. అందుకనేసి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఇది ఎక్కడుందంటే మన కాకినాడ క్లాస్ ఏరియాలో ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదండి, కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా, ఆ ఆర్టీఓ ఆఫీస్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలోనే ఈ నార్త్ ఈస్ట్ సైట్ ఉన్నదనేసి నేను మీకు క్లియర్గా వివరిస్తున్నాను. ఇది ఇద్దరు ఫ్రెండ్స్ కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గ్రూప్ హౌస్ ఏదైనా కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బాగా అపార్ట్మెంటల్ కల్చర్ ఉన్న ఏరియా, అలాగే G+1లో ఇలాంటి విల్లాలు ఉన్న ఏరియా ఈ సైట్ ఉన్న ఏరియా అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రెండు ఇల్లులు కట్టుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి చెప్తాను. స్నేహితులు కానీ అన్నదమ్ములు కానీ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 187 గజాలు 187 గజాలు వస్తుంది కాబట్టి. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక్క గజం 65,000 రూపాయలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, తగ్గుతారండి, ఖచ్చితంగా తగ్గుతారండి. ఈ విషయాన్ని మాత్రం గమనించండి. Thank you.